హలో అందరికీ హ్యాపీ సండే. సండే వచ్చేసి ఇంకా కంపల్సరీ నాన్ వెజ్ ఉంటుంది కదా ఇంట్లో. నేనైతే చికెన్ ప్రాసెస్ ఇలా వేసాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 3 ఆనియన్స్ తీసుకుంటాను. మనకి మసాలా గ్రేవీ ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా చేసుకోండి. నేనైతే 3 ఆనియన్స్ తీసుకున్నాను. ప్లస్ బాగా చికెన్ కర్రీ చేయడానికి ప్లస్ ఇట్లా మసాలా రెడీ చేయడానికి ఇంకా ఆనియన్ ప్లస్ టమాటో వేయించుకున్నా. కొంచెం అందులో కొత్తిమీర కూడా వేసేసుకున్నా. వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా చల్లారాలన్నమాట మిక్సీ పట్టడానికి. ఇంకా తర్వాత మళ్ళీ చికెన్ కోసం కొంచెం అందులోనే ఆనియన్స్ కొన్ని మిగిలించుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసిన తర్వాత కొంచెం సాజీరా వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకొని మనకి కలరిష్ ప్లస్ స్మెల్ రావడానికి కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి ఇందులో. తర్వాత ఇంకా చికెన్ వేసేసుకున్నాను అనమాట. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా చికెన్ వేసేసుకున్నాను. కొద్దిసేపు ఉడికేంత వరకు ఇంకా డక్కన్ పెట్టి సిమ్లో పెట్టాలన్నమాట. తర్వాత వెండు కొబ్బరి ఫస్టే నేను కాల్చుకున్నాను అనమాట. ఇంకా వెండు కొబ్బరి మిక్స్ పట్టేసుకున్న పౌడర్ తర్వాత మనం ఫస్టే వేయించుకున్న ఉల్లిగడ్డ ప్లస్ టమాటా కొత్తిమీర ఉంది కదా, అది వేసేసుకున్నాను నేను. ఇంకా దాంట్లోనే మనకు కావాల్సినంత ఉప్పు కారం వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. పేస్ట్ వేసేసుకున్నాను. తర్వాత ఇంకా చికెన్ ఉడికిందా లేదా అని చూసుకున్నా. కొంచెం మనకు ఉడికిన 50% ఉడికిన తర్వాత ఇంకా మనము ఏదైతే మిక్సీ మసాలా వేసుకున్నాం కదా, మసాలా అనేది ఏం లేదు, ఆనియన్ ప్లస్ టమాటా పేస్ట్ అది, అందులోనే ఉప్పు కారం చూసారు కదా అదే అనమాట. ఇంకా పేస్ట్ వేసేసుకున్నాను. తర్వాత నేనైతే ఇది చికెన్ మసాలా వచ్చేసి చికెన్కి కానీ మటన్కి కానీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట మసాలా. అది ఆల్రెడీ నేను వీడియో పెట్టాను మసాలా ఎట్లా చేస్తాను అనేసి. ఇంకా అట్లా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా గ్రేవీ టైపు చికెన్ ఉడుకుతుందనమాట. తర్వాత ఇంకా బగారన్నంలోకి ఇంకా ఆనియన్ కొంచెం షాజీరా లాస్ట్లో వేసాను, మర్చిపోయాను అనమాట ఫస్ట్ వేయడం. ఇంకా కరివేపాకు ప్లస్ వేసుకున్న, 2-3 పచ్చికాయలు కూడా వేసుకున్నాను. పచ్చికాయలు చాలా కారం ఉండేసరికి తక్కువ వేసుకున్నాను అనమాట. తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా షాజీరా చెక్క లవంగా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చికెన్ కర్రీలో ఆల్రెడీ మసాలా ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కొంచెం ఇందులో రైస్లో తక్కువే వేసుకున్నాను. తర్వాత ఇంకా ఆకు బగారా ఆకు కూడా వేసాను అనమాట. ఇంకా రైస్ ఫస్టే కడిగేసి పెట్టేసుకున్నాను కదా, నార్మల్ రైస్ అనమాట. ఇంకా రైస్ కడిగేసి ఇంకా వేసేసుకున్నాను అనమాట బగారా కోసం. ఇంకా కుక్కర్లో చేస్తాను నేను ఎప్పుడైనా అన్నము, బగారైనా నార్మల్ అయినా కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా విజిల్ పెట్టేశాను. 1 or 2 whistles పెట్టేస్తే చాలండి, ఎక్కువ అయితే. ఇంకా తక్కువ రైస్ పెట్టినామంటే కంపల్సరీ 3 or 4 పెడతాను నేనైతే. ఇంకా మా ఆయన చపాతీలు కూడా చేయమన్నారనమాట. ఇంకా చపాతీ చేస్తున్నాను. తర్వాత ఇది పెరుగు పచ్చడిలోకి అనమాట.
నేను ఇట్లా తురిమి వేస్తాను, చాలా బాగుంటుంది పెరుగులోకి. ఇంకా ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను పెరుగులోకి అనమాట. ఇంకా ఫస్ట్ గోధుమ పిండి ఇంకా కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మంచిగా నానితే చపాతీలు మంచిగా వస్తాయని. ఇంకా పచ్చికాయలు ప్లస్ ఆనియన్, క్యారెట్ అయితే అట్లా తురుముకున్నాను అనమాట. బాగుంటుంది ఇట్లా పెరుగు పచ్చడిలోకి వేస్తే. ఇంకా ఒకటే పచ్చికాయలు వేసాను అనుకుంటా, ఎందుకంటే చాలా కారం ఉన్నాయి. ఇంకా పెరుగులోకి అవి వేసేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇట్లా చేసుకుంటే పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా చపాతీ పిండి నానింది కదా, ఇంకా చపాతీలు చేస్తున్నాను అనమాట. మా ఆయన ఎక్కువ ఇంకా చపాతీలు అంటే ఇష్టపడతారనమాట. కంపల్సరీ నేను చపాతీలు చేయాల్సి వస్తుంది ఈ మధ్యన. చపాతీలు ఎక్కువ చేయమంటున్నాడు, రైస్ తక్కువ తింటున్నాను అనమాట. అందుకని ఇంకా చపాతీలు చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ముద్దలు పెట్టేసుకున్నాను కదా, తర్వాత ఇంకా చపాతీ చేస్తున్నా అనమాట. ఇంకా లాంగ్ వీడియో పెడదామనేసి ఇంకా టైం తీసుకొని మరీ నేను వీడియో తీసాను. ఇవాళ నేను చేసే వంట ఇంకా చపాతీలు చేసేస్తున్నాను అనమాట. అప్పటికి పిల్లలు ఆకలి అవుతుంది, ఇంకా సండే కదా అన్నీ లేట్ లేట్ అవుతుంటుంది. ఇవాళ వంట కూడా చాలా లేట్ అయింది నాకు. ఇంకా వీడియో తీసి ప్రతీది పెట్టేసరికి వీడియో నేనే తీసుకోవాలి కదా, ఇంకా లేట్ అయిపోయింది చాలా. ఇంకా చికెను అన్నము అయిపోయింది. లాస్ట్లో చపాతీలు చేస్తున్నాను అనమాట. పెరుగు పచ్చడి కూడా వేసేసాను. ఇంకా మనకి చపాతీలు పొంగాలి మంచిగా అంటే కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అట్లా మనం నానబెడితే మంచిగా అవుతాయి అన్నమాట చపాతీలు. నేను ఎప్పుడు అట్లనే చేస్తాను. ఫస్ట్ చపాతీలు చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టేసుకుంటాను అనమాట. పిండి కలుపుకొని సైడ్స్కి పెట్టేసుకొని అది చేస్తాను అనమాట. ఇంకా చపాతీలు మంచిగా పొంగుతాయి అన్నమాట. పూరీలు కూడా చాలా బాగా అవుతాయి అట్లా కొద్దిసేపు ముందే మనము కలిపేసి పిండిని పెట్టేసుకుంటే. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పొంగుతాయి మనము ఫస్టే పిండిని కలిపేసుకొని పెట్టేసుకుంటే అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.